Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
War మొత్తం వన్ సైడ్ అయిపోయింది, మాకు పోటీ లేదు, మేమే విజయం సాధిస్తామంటూ ధీమాగా చెప్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. సో బిజీ బిజీగా గడుపుతున్నారు రోజంతా. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆయన కార్యక్రమాల్ని మనం ఫాలో అవుతూనే ఉన్నాం. అయితే మనం ఒకసారి పబ్లిక్ తో మాట్లాడదాం, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, సో ఏంటి అన్న ఒపీనియన్ తెలుసుకుందాం. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, వారితో మాట్లాడదాం. పెద్ద మీ పేరు?
చెంచు వెంకటరామరెడ్డి అమ్మ,
ఎక్కడి నుండి? ఇక్కడ లోకలేనా?
లోకలేనమ్మా.
ఎట్లా ఉంది పరిస్థితి?
పరిస్థితి బాగానే ఉంది.
ఎవరికి అనుకూలంగా ఉంది?
ఇద్దరికి ఫ్యాన్కి అనుకూలంగానే ఉంది.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే చంద్రగిరి కదా ఆయనది, చెప్పండి.
మన వాళ్ళు అమెరికాలో పోటీ చేస్తున్నారు, ఆంధ్ర వాడే కదా, అక్కడి నుంచి ఇక్కడికి వస్తాడు. మాకు ఒకప్పుడు మాకు కూడా సుబ్బారెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ అక్కడి నుంచి మాకు వలస వచ్చిన వాళ్ళే కదా. మేము ఆయనైనా గతంలో ఆదరించాం కదా. ఓటర్లందరూ మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, వాసన్న గారికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సో అది కార్యకర్తల్లో కూడా మంచి జోష్లో ఉన్నారు. ఖచ్చితంగా గెలిపించుకుంటాం, ఖచ్చితంగా గెలిచేది వాళ్లే అని చెప్తున్నారు. సో మీరు ఓటేస్తారా? ఎవరికి?
జగన్మోహన్ రెడ్డి.
అవునా? ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు తెలుసా?
ఓకే, తెలుసు.
ఆయనకు వేస్తున్నారా?
వేస్తాం.
ఎందుకు?
ఈ సంక్షేమ కార్యక్రమాల వల్ల వేస్తున్నాం.
అవునా? జగన్ని చూసి చెవిరెడ్డి.
ఓకే.
మీరండి ఎవరికి వేస్తున్నారు?
నేను జగన్ కేసు.
అవునా? మీ ఓటు ఎవరికండి?
జగన్. జగన్.
అవునా? ఎందుకని?
ఎందుకంటే వంద కారణాలు ఉంటాయిగా.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తెలుసా?
గెలుస్తారు.
చెవిరెడ్డి ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన కొంతమంది కార్యకర్తలతో మనం మాట్లాడదాం. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
కొండేపు కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చామమ్మా.
మీ పేరు?
శివరామిరెడ్డి మారెడ్డి.
ఓకే, ఎలా ఉందండి లోకల్గా? అంటే చెవిరెడ్డి ఎక్కడి నుంచో వచ్చారు అన్న ఫీలింగ్ ఉందా, లేకపోతే ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు?
ఫస్ట్ ఇనిషియల్గా అయితే అదే ఫీలింగ్ ఉండేదమ్మా కార్యకర్తల్లో. గత ఈ ఒక వారం పది రోజుల నుంచి చెవిరెడ్డి గారి ఆత్మీయ సమ్మేళనం మరియు విందు కార్యక్రమాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి జనాల్లో ఒక నమ్మకం అనేది వచ్చింది. మనకు లోకల్ నాన్ లోకల్ అనేది కాదు, ఒక వ్యక్తి మీద మనకి ఆ వ్యవస్థని బాగు చేయగలడు లేదా ఆ వ్యవస్థ పట్ల స్వావలంబన చూపించి మంచి పట్టుగా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్గా ఉన్న పర్సన్ కాబట్టి వచ్చి మనకు చేస్తే ఎంతో అభివృద్ధి చేయగలడు అనేది ఒకటి మేము దృఢంగా నమ్ముతున్నాము.
చెవిరెడ్డి ఏమన్నా హామీ ఇచ్చారా యూత్కి సంబంధించి?
యూత్ కంటే అందరికీ నేను జాబ్స్ ఇప్పిస్తాను, నిరుత్సాహం ఏం పడొద్దు, అందరికి మాట ఇచ్చాడు.
ఒక పార్లమెంటు పోటీ చేస్తున్న వ్యక్తిగా ఒకసారి అందరిని పిలిచి గౌరవించాలి, భోజనం పెట్టాలని ఒక ఆత్మీయ విందు ఏర్పాటు చేయడం, ఆత్మీయ సమ్మేళనం మెయిన్గా. ఇంతకుమించి ఏం లేదు. మా పార్టీ ఎలా ఎన్నికలకు ముందుకు పోవాలి, ఎన్నికల ప్రణాళిక ఎలా చూసుకోవాలి, జగనన్న చేసిన సంక్షేమ పథకాల్ని అది జనాలకు వెళ్ళాయి కాబట్టి అది ఖచ్చితంగా మనం ఒకసారి గుర్తు చేసి ప్రజలను ఎన్నికలకు సమాయత్తం చేయడం.
భాస్కరన్నే ప్రాణం మాకు, జనము వెంట నిత్యం నీవు, భాస్కరన్న సల్లగా ఉండు.
సిద్ధం. కార్యకర్తల్ని కలిసి ఆత్మీయంగా మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసిన సమావేశానికి అంతా సిద్ధమైపోయింది. అయితే సమావేశం మొదలు కాక ముందే ChevireddyBhaskarReddy సభా ప్రాంగణానికి వచ్చారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని దగ్గరుండి స్వయంగా ఆయన పరిశీలించి వెళ్లారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.